Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్, అసలు యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి అంటే మీ ఆలోచనలు ఎలా ఉండాలి, మీరు ఏ పొజిషన్లో ఉంటే మీరు యూనివర్స్తో కనెక్షన్ తీసుకుంటారు, మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవుతారు అన్న విషయం గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు మీ లైఫ్లో ఉన్నతంగా ఎదగాలి అంటే ఇవ్వడంలోనే ఆనందం ఉన్నది అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇప్పటికీ చాలామంది ఎవరైనా ఏదైనా ఇస్తే బాగున్ను తీసుకోవడానికి రెడీగా ఉంటారు. తీసుకోవడమే వాళ్ళ అలవాటుగా మార్చుకుంటారు. కానీ మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వడం అంటే, మనం ఇచ్చే పొజిషన్లో ఉన్నాము అంటే మనం వాళ్ళకంటే ఉన్నతంగా ఉన్నాము అని అర్థం. మనం సొసైటీలో ఒక పది మందికి భోజనం పెట్టగలిగాము అంటే దాని అర్థం మనం ఆ పది మందికి పెట్టే అంత పొజిషన్లో ఉన్నాం, అంత అవకాశం మనకి యూనివర్స్ ఇచ్చింది అని దాని అర్థం. చిన్నప్పటి నుంచి అందరికీ అలవాటైపోయింది, ఎవరైనా ఏదైనా ఇస్తే బాగుండు తీసుకోవాలి, మనం మాత్రం ఎవరికీ ఏమీ ఇవ్వద్దు. స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ తీసుకెళ్తాం, ఎవ్వరికీ ఏమీ ఇవ్వద్దు, నువ్వు మాత్రమే తిను అని మనకు అలవాటు చేసి పంపిస్తారు. అక్కడి నుంచి మనకు అలవాటు ఏంటంటే మన దగ్గర ఎవరికీ ఇవ్వద్దు, ఎవరైనా ఏమైనా ఇస్తే తీసుకోవాలి. ఇక్కడ ఎస్పెషల్లీ లా ఆఫ్ అట్రాక్షన్లో తెలుసుకోవాలంటే మనం ఒకరికి ఏదైనా ఇస్తున్నాము అంటే, మనస్ఫూర్తిగా ఇస్తున్నాము అంటే ఎన్నో రెట్లు అట్రాక్ట్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము అని దాని అర్థం. ఎన్నో వేల రెట్లు ఇచ్చిన దానికంటే అట్రాక్ట్ చేయడానికి మనం రెడీగా ఉన్నాము. అలాగే యూనివర్స్కి మనం ఆ సిగ్నల్ ఇస్తున్నాము అని దాని అర్థం. విశ్వ నియమాలలో ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. గోసేవ చెయ్యడం, ఇవ్వడం, గురువుకి కొంత అమౌంట్ ఇవ్వడం, ప్రతి నెల ఇవ్వడం, తల్లిదండ్రులకి అమౌంట్ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సింది ఇవ్వడం ఇవ్వడం. అలాగే అనాథాశ్రమాలకు అవ్వచ్చు, వృద్ధాశ్రమాలకు అవ్వచ్చు, కొంత పర్సంటేజ్ ఇవ్వడం. ఇవన్నీ కూడా ఎప్పుడైతే మీరు అలవాటుగా మార్చుకుంటారో ఆటోమేటిక్గా మీరు దానికి మించిన ఎన్నో వేల రెట్లు మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు.
ఈ ఇవ్వడం అనేది అలవాటుగా మార్చుకోవాలి అంటే మీ ప్రతి నెలలో మీకొచ్చే సంపాదనలో టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ని ఐదు భాగాలుగా చేయాలి. అందులో టూ పర్సెంట్ మీకోసం మీరు, టూ పర్సెంట్ గోసేవ, టూ పర్సెంట్ గురువుకి, టూ పర్సెంట్ తల్లిదండ్రులకి, ఇంకొక టూ పర్సెంట్ అనాథాశ్రమానికి అవ్వచ్చు, వృద్ధాశ్రమానికి అవ్వచ్చు, ఒక ప్రజాసేవకి. ఇలాగ ఎప్పుడైతే మీ ఇన్కంలో ఒక టెన్ పర్సెంట్ ని ఇలా ఫైవ్ భాగాలుగా చేసి మీరు ఇవ్వడం అనేది అలవాటుగా మార్చుకుంటారో, మీరు అంతకు మించిన ఎన్నో వేల రెట్లని అట్రాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని యూనివర్స్కి సంకేతాలు పంపిస్తున్నట్టు లెక్క. ఇప్పటికీ కూడా చాలామంది ఎక్కడైతే ఫ్రీ క్లాసులు జరుగుతాయి అటెండ్ అవుదాం, ఎవరైనా ఏమి ఫ్రీగా ఇస్తారు నేర్చుకుందాం, ఎవరైనా ఫ్రీగా ఇస్తారేమో తీసుకుందాం, ఇదే ఆలోచన ఇదే ధోరణిలోనే ఉన్నారు తప్ప నేనెందుకు ఫ్రీగా తీసుకోవాలి, నేనెందుకు ఇచ్చే పొజిషన్లో ఉండకూడదు, నేనెందుకు ఫీజు కట్టుకొని నేర్చుకోకూడదు అనే ఆలోచన అనే మెంటాలిటీలో రానంత వరకు మీరు ఇంకా తీసుకునే పొజిషన్లోనే ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఇచ్చే పొజిషన్కి వెళ్ళాలి అంటే మీ ఆలోచనలు ఇచ్చే విధంగా మారాలి. నేను ఎవ్వరికీ ఏమీ ఇవ్వను, నేను ఎక్కడా ఏమీ ఖర్చు పెట్టను, నేను ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను అంటే యూనివర్స్కి మీరు ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సెన్సిటివ్ పాయింట్ కూడా. విశ్వ నియమాలు ఫాలో అవడంలో, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడంలో ఇది చాలా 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 ఇంపార్టెంట్. ప్రతి పాయింట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రతి పాయింట్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవ్వడంలో ఉన్నంత మజా ఇంకెందులోనే ఉండదు. ఎందుకంటే ఇక్కడ కూడా మనం స్వార్థమే అనుకోండి. మనం ఇవ్వడం అలవాటుగా చేసుకున్నాము అంటే ఎన్నో వేల రెట్లు అట్రాక్ట్ చేయగలుగుతాము. అప్పుడు ఇంకా ఎంతోమందికి మనం సేవ చేయగలం. చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.